ఆ చాకలికి ఏడుగురు కొడుకులట. ఏడుగురు కొడుకు శుభ్రంగా పెళ్లి చేసిందట. ఏడో కోళ్ళ పోలి ఏమాత్రం కట్నం తేలేదట. అందుచేత ఆ పోలిని ఇంటి పనులన్నీ చేయిస్తూ ఆ పిల్లలకి పేరంటాలకు వెళ్ళినా ఆరుగురు కోళ్ళ అత్తగారు వెళ్ళేవారట. ఇలాగే కొంతకాలం అయిన తర్వాత కార్తీక మాసం వచ్చిందట. కార్తీక మాసం వచ్చినప్పటికీ నెల్లాడు కూడా ఆరుగురు కోళ్ళ అత్తగారు కాలువకెళ్ళి స్నానాలు చేస్తూ దీపాలు వదిలిపెడుతూ ఉండేవారట. ఏ ఒక్క రోజు కూడా పోలిని తీసుకువెళ్ళలేదట. అందుచేత ఇలాగే ఆఖరి రోజు వచ్చింది, కార్తీక మాసం ఆఖరి రోజు వచ్చినప్పటికీ ఈ యొక్క ఆఖరి రోజు తీసుకెళ్తారని చెప్పి పొద్దున్నే లేచి తన యొక్క పని ఇంటి పనులను చేసుకుని ఉండేదట. ఉన్నప్పటికీ ఆ యొక్క ఇంటి దగ్గరే కాపలా ఉండమని చెప్పి ఆరుగురు కోళ్ళ అత్తగారు కాలువకి వెళ్ళిపోయారట. అందుచేత పోలి చాలా బాధపడుతూ తన యొక్క అయ్యా ఇంటి దగ్గరే నుయ్యుంటే శుభ్రంగా నువ్వు దగ్గర స్నానం చేసి, పత్తి చెట్టు ఉంటే పత్తి దూది తీసిన ఒత్తి చేసుకుని, వెన్నంటే వెన్న చిరుకుని నెయ్యి చేసుకుని దీపారాధన చేసుకుందట. చాకలి బాణం ఉంటే బాణంలో నీళ్లు పోసుకుని అదే కాలం అనుకుని అందులో దీపం వెలిగించుకుందట. ఆ దీపం వెలిగించుకుని ఆ యొక్క ఇదంతా కూడా ఆరుగురు కోళ్ళు అత్తగారు వచ్చి చూసి తిడతారని చెప్పి ఆ బాణం మీద మూత వేసిందట చాకలి. ఆ యొక్క విష్ణుమూర్తి ఇదంతా చూసి తన యొక్క భక్తికి మెచ్చుకుని తన యొక్క విష్ణు పుష్ప విమానం పంపించిన పోలీస్ స్వర్గం తీసుకురమని చెప్పి ఆ పోలీస్ స్వర్గం తీసుకొస్తున్నాడు విష్ణు భట్ల ఆ పుష్ప విమానం ఎక్కించుకుని. ఇలాగే కాలవరేవు దగ్గర స్నానాలు చేస్తూ దీపాలు వదిలిపెడితే ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు అందరూ కూడా ఈ యొక్క అందరూ కూడా చూసి పోలీస్ స్వర్గం వెళ్తూ పోలీస్ స్వర్గం వెళ్తూ కేకలు వేస్తున్నారట. కేకలు వేస్తుంటే ఆరుగురు కోళ్ళ అత్తగారు కూడా ఆ దగ్గరగా వెళ్తుంటే పుష్ప విమానం ఆరుగురు కోళ్ళ అత్తగారు ఆ పుష్ప విమానం పట్టుకుని వేలాడుతూ, మేము నెలాగా కార్తీక మాసం నెల్లాడు కూడా కాలువకి స్నానాలు చేస్తూ దీపాలు వదిలిపెట్టాం, ఆమె ఒక్కరోజు కూడా కాలువకి వచ్చి దీపం పెట్టలేదు, మమ్మల్ని తీసుకెళ్ళాలని చెప్పి వేలాడుతూ ఉన్నారట. వేలాడుతున్నప్పటికీ ఆ విష్ణు భట్లు అంటున్నారట, మీరు నెల్లాలు పెట్టిన భక్తి శ్రద్ధలతో దీపం పెట్టలేదు, ఆమె ఒక్కరోజు పెట్టిన భక్తి శ్రద్ధలతో దీపం పెట్టింది, అంచేత చాకలి పూర్ణ స్వర్గాన్ని తీసుకెళ్తా అని చెప్పి ఆరుగురు కోళ్ళని అత్తగారిని కింద గడ్డేసినారట. ఏమిటంటే నెల్లాళ్ళు పెట్టకపోయినా ఈ ఒక్క రోజున కార్తీక మాసం ఆఖరి రోజున ఈ ఒక్క రోజైనా భక్తి శ్రద్ధలతో దీపం పెడితే నల్లాడు ఫలితం కలుగుతుంట అని విష్ణుమూర్తి విష్ణు సాయుధ్యాన్ని పొందా అని చెప్పి విష్ణుమూర్తి చెప్పినాట. అది కథా సమాప్త. కాసనాక్షం దేవి మీద వేసి తల మీద వేసుకున్నాం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం గోబ్రాహ్మణే.
ఏమండి?
వెంకట రమ్యప్రియనామధేయః తేజస్నామధేయః అంతేనా? సహకుటుంబస్య.